హాయ్ ఫ్రెండ్స్, సుప్రీంకోర్టులో ఈ మధ్యకాలం మనకు న్యాయమూర్తులు జడ్జెస్ వాళ్ళ ఆస్తిపాస్తులు వివరాలను బహిర్గతం చేయటానికి వాళ్ళు సిద్ధమయ్యారు. సో 31 మందిలో 21 మంది వాళ్ళ ఆస్తుల వివరాలను వెల్లడించడం జరిగింది. ఇది మనకు ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఉంది ఇది. మనకు class 1 officers, that is group A, group B వాళ్ళు ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వాళ్ళు వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలను వెల్లడించాల్సిన అవసరం ఉంటుంది. ఏమైనా కొత్త ప్రాపర్టీ కొంటే దానికి పర్మిషన్ తీసుకోవటం, అమ్మినా పర్మిషన్ తీసుకోవటం, ఇవన్నీ మనకు అందులో భాగం. జడ్జెస్కు అలాంటి చట్టం ఉందో లేదో తెలియదు కానీ బట్ వాళ్ళు ఎవరు ఇంతవరకు డిస్క్లోజ్ చేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ కొత్త సిజేఐ గారు ఖన్నా ఈయన హయాంలో ఈ డిస్క్లోజ్ చేయటం అనేది ఒక మంచి విషయం. ఈ ఆస్తిపాస్తులు మనకు లీగల్గా మనం ఎవరైనా మనకు మన తల్లిదండ్రుల నుంచి ఎంత ప్రాపర్టీ అయినా ఉండొచ్చు. కొంతమంది పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు, కొంతమంది సంపాదించుకుంటారు. బట్ దానికి ఒక లెక్క, దానికి ఒక పద్ధతి ఉండాలనేది దాన్ని ఆ రకంగా మనం ఉందో లేదో, లేకపోతే అడ్డగోలుగా సంపాదన ఏమైనా ఉందేమని తెలుసుకోవడానికి పెట్టినదే ఈ యాన్యువల్ ప్రాపర్టీ రిటర్న్స్. కానీ ఆ విచారకరమైన విషయం ఏంటంటే ఈ రోజు వరకు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఇంకా 30% పైనే వీళ్ళు property returns, annual property returns submit చేయలేదనేది మనం వింటున్నాం. అయినా కూడా వాళ్ళకేమో మరి పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తున్నారు, చట్టాలు ఉన్నాయి, వాళ్ళు చట్టాలు అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళ నెత్తి మీద కూడా ఉంది. అయినా వాళ్ళే చట్టం ఉల్లంఘించి వాళ్ళు ఈ ప్రాపర్టీ రిటర్న్స్ ఇవ్వకపోవటం అనేది అది సరైన పద్ధతి కాదు. బట్ దానికి టోటల్గా మనకు కొత్త ఒరవడి కింద జడ్జెస్, supreme court జడ్జెస్ ఈ వాళ్ళ ఆస్తిపాస్తులు ప్రకటించటం అనేది సో అభినందనీయం. సో ఇదే ఒరవడి అన్ని హైకోర్టులు, జిల్లా కోర్టుల వరకు కూడా విస్తరించాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి. Thank you.